అయితే నిన్న కాల సమయంలో వర్షం కురుతుందండి. వర్షం కురుతుంటే అందరం లోనే ఉన్నాము. నేను సాయంత్రం రాత్రి ఒక్కసారి అసలు కన్ను మూసి తెరిచేలాగా పెద్ద గాలి అండి. అసలు సుడిగాలి వచ్చినట్టు వచ్చేసిందండి, నల్లగా వచ్చేసి ఒక్కసారి కన్ను మూసి తెరిచేలాగా మొత్తం ఇక్కడ ఉన్న ఇళ్ళన్నీ పైకి లెగిసిపోయినాయండి. రేకుల షెడ్లు, మనుషులందరూ దాంట్లోనే ఉన్నారండి. ఆ మనుషులు ఉండగానే ఆ రేకుల షెడ్డు మనుషుల మీద పడిపోయిందండి. పాపం చాలా కొంచెం కొంచెం దెబ్బలు కూడా తగిలినాయండి. రాత్రి ఉంటాకి నిలువు నీళ్ళ లేదండి. అయితే కరెంటు కూడా మొత్తం స్తంభాలు కూడా పడిపోయినాయండి, కరెంట్ లేదు. అప్పుడు ఈ పిల్ల కుర్రోళ్ళందరూ వచ్చి ఆ కరెంట్లో వాళ్ళు ఫోన్ చేసి ఆ కరెంటు కొంచెం సేపు ఆఫ్ చేయమని చెప్పి చెప్పారండి. అప్పుడు వాళ్ళందరినీ ఒక అక్కడ కమిటీ హాల్లో పెట్టి మానవతా వాళ్ళు కొంచెం భోజనం వండి వాళ్ళకి రాత్రి పెట్టారండి. రాత్రి నుంచి అసలు ఎవరికి నిద్ర లేవు, మంచినీళ్ళు లేవు, అన్నం లేదండి. వాళ్ళు రాత్రి పన్నెండు గంటలకల్లా వండి వాళ్ళకి భోజనాలు పెట్టారండి. మరి ఈ విషయం మీద ప్రభుత్వం కొంచెం స్పందించాలని మేము కోరుకుంటున్నామండి.
సంచారి గోడలు.
అలాగే చాలామంది చాలా ఇళ్ళు అండి, ఒక ముప్పై ఇళ్ళ వరకు కూడా అలాగ అయిపోయిందండి. ప్రభుత్వం వారు స్పందించాలని మేము కోరుకుంటున్నామండి.